రవిచంద్రన్ అశ్విన్ అయితే రిటైర్మెంట్ ప్రకటించాడండి. మరి చూడాలి, ఎందుకంటే సడన్గా ఎందుకంటే 3 టెస్టులు ఉన్నాయి, ఇంకా 2 టెస్ట్ మ్యాచ్లు ఉన్నాయి. టెస్ట్ మ్యాచ్లు అయిపోయినాక ప్రకటించవచ్చు. కానీ మరి మిడిల్లో సడన్గా అయితే ఆయన ప్రకటించి అతను ఇంటికి వచ్చేస్తాడు అనుకుంటాను. మరి ఎందుకు సడన్గా డెసిషన్ తీసుకున్నాడో తెలియదు ప్రస్తుతానికైతే. లేకుంటే మ్యాచ్లు ఆడించట్లేదని ఒక మ్యాచ్ ఆడించారు, second test match, third test మ్యాచ్లు జడేజాని ఆడించడం చూసాం. ఆడించినప్పుడు అంత సీనియర్ ప్లేయర్ని ఎందుకు తీసుకొచ్చారనేది అతనైతే ఆయన మనస్తాపం చెందాడేమో అనిపించింది నాకైతే. ఇంతకుముందు ధోని కూడా ఇలానే సడన్గానే మిడిల్ ఆఫ్ the టోర్నమెంట్లో ధోని కూడా రిటైర్మెంట్ కూడా ప్రకటించడం చూసాం. ఇక్కడ చూస్తే అశ్విన్ కూడా అలానే మిడిల్ ఆఫ్ the టోర్నమెంట్లో ప్రకటించడం చూసాం. సరే, ఏదేమైనప్పటికీ ఒక లెజెండ్ ఇండియన్ క్రికెట్ చరిత్రలో ఒక ధోని, ఒక సచిన్ టెండూల్కర్, ఒక కపిల్ దేవ్, ఒక గవాస్కర్, అలానే గంగూలీ, సెహ్వాగ్, ఇలా లెజెండ్స్ ఉన్నారు కదా. వీళ్ళందరి మధ్య అయితే వివేష్ లక్ష్మణ్ లాంటి వాళ్ళు, వీళ్ళందరి మధ్యలో అయితే ఈయనైతే చేరతాడు. అనిల్ కుంబ్లే లాంటి వాళ్ళు. హైయెస్ట్ వికెట్ టేకర్గా ఉన్నాడు. దాదాపు 537 వికెట్లు, 537 వికెట్లు అయితే టెస్ట్లో తీసుకున్నాడు. చాలా మంచి బ్రిలియంట్. మరి ఫ్యూచర్లో ఈ స్థాయిలో ఎవరైనా చేస్తారంటే కష్టమే. ప్రస్తుతానికి ఆయన దరిదాపుల్లో కూడా ఎవరు లేరు ప్రస్తుతానికి. చూడాలి మరి. ప్రస్తుతం అయితే అతను హైయెస్ట్ వికెట్ టేకర్గా ఉన్నాడు కాబట్టి 537 వికెట్లతోటి. అలానే దాదాపు 6 సెంచరీలు టెస్టులో 6 సెంచరీలు అంటే మామూలు విషయం కాదు. ఒక ఆల్రౌండర్లు కూడా, అది కూడా విదేశాల్లో ఎక్కువ సెంచరీలు కూడా రావడం చూసాం. మన రీసెంట్ కూడా ఒక టెస్ట్ మ్యాచ్లో సెంచరీ కూడా రావడం చూసాం అతనికైతే. సరే, ఏదేమైనప్పటికీ అశ్విన్ అయితే ఒక ఇండియాకి చాలా మంచి మంచి, ఇండియాలో మ్యాచ్ జరిగిందంటే అశ్విన్ 100% ఆడతాడు. అలానే అతని నుంచి ఖచ్చితంగా వికెట్లు ఆశిస్తాం. మనకు అవసరమైన ప్రతి టైంలో ఇండియాలో ఇన్ని మ్యాచ్లు గెలిచారంటే జడేజా, అశ్విన్ వాళ్ళిద్దరూ దాదాపు ఒక డికేట్ పాటు, ఒక 10 సంవత్సరాల పాటు అయితే ఇండియన్ క్రికెట్ని శాసించారనుకోవచ్చు ఒక రకంగా చెప్పాలంటే. ప్రస్తుతానికైతే ఒకరైతే రిటైర్మెంట్ ప్రకటించారు. జడేజా కూడా దగ్గరలో ఉంది టైము. ప్రస్తుతానికైతే అశ్విన్కి ఒక మంచి ఇండియన్ క్రికెట్లో ఒక మంచి స్థానం అయితే ఉంటుంది. ఒక పేజ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది అశ్విన్కి అయితే. చూద్దాం, ఆల్ the best. ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో ఐపీఎల్ అయితే ఆడతాడు. ప్రస్తుతం చెన్నై సూపర్ కింగ్స్ చేరాడు కాబట్టి ఇంకా కలిసి అక్కడ నుంచి మళ్ళీ రిటెన్షన్ జరగకపోతే అతను అక్కడే రిటైర్మెంట్ తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అతను తమిళ సంబంధించిన ప్లేయర్ కాబట్టి అక్కడే రిటైర్మెంట్ కూడా ప్రకటించే అవకాశం ఉంటుంది T20 IPL కూడా. చూద్దాం. ప్రస్తుతానికైతే హఠాత్తుగా రిటైర్మెంట్ తీసుకోవడంపై చాలామంది క్వశ్చన్ అయితే చేస్తూ ఉన్నారు. అసలుకి పర్ఫార్మెన్స్ చేయని వాళ్ళు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ కదా రిటైర్మెంట్ తీసుకోవాల్సింది, అశ్విన్ ఎందుకు సడన్గా డ్రాప్ చేశారు అని అయితే చాలామంది అయితే విమర్శిస్తూ ఉన్నారు రోహిత్ శర్మని, విరాట్ కోహ్లీని. చూద్దాం మరి, ఈ విమర్శలు ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. ప్రస్తుతానికైతే రిటైర్మెంట్ చాలా గర్వంగా, ఎందుకంటే ఆస్ట్రేలియాలో రిటైర్మెంట్ ప్రకటించడం అంటే చాలా మంచి విషయమే. ఎందుకంటే ఆ గడ్డపైనే చాలా విజయాలు అపజయాలు జరిగినాయి. అలానే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అశ్విన్ చాలా వికెట్లు తీయడం చూసాం. ఇంతకుముందు బిఫోర్ వచ్చినప్పుడు కూడా చాలా వికెట్లు అయితే వచ్చినాయి. కానీ ఎక్కువ పేస్కి ఉపయోగపడుతున్నప్పటికి కూడా అతను ఏదో కొన్ని వికెట్లు అయితే అక్కడ తీయడం చూసాం. నాకు తెలిసి ఆస్ట్రేలియాలో ఎక్కువ వికెట్లు తీసింది అతని పేరు మీద ఉంది ఎక్కువ. అనిల్ కుంబ్లే, హర్భజన్ సింగ్ చాలామంది ఉన్నారు బౌలర్స్ అయితే. వాళ్ళందరికన్నా కూడా ఎక్కువ వికెట్లు తీసింది అశ్వినే తీశాడు ఆస్ట్రేలియా గడ్డ పైన అయితే. అది కూడా అతనికి ఒక రికార్డు ఉంది. చూద్దాం మరి ఫ్యూచర్ బ్రైట్గా ఉండాలనేది కోరుకుందాం. ఒక లెజెండ్ క్రికెట్ని అయితే మనమైతే ప్రస్తుతానికి కోల్పోతున్నాం.